స్థానిక నేతలు తమ స్థలాన్ని కబ్జా చేశారని చిత్తూరు జిల్లా గంగవరం మండలానికి చెందిన రమాదేవి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గొర్రెలదొడ్డి గ్రామానికి చెందిన తనకు సర్వే నెంబర్ నూట అరవై ఐదు రెండు సెంట్ల భూమి ఉందని, దాన్ని స్థానిక నేతలు కబ్జా చేశారని సదరు మహిళ చెప్తోంది. తన కులం పేరిట దుర్భాషలాడుతూ బెదిరిస్తున్నారని వాపోతున్నారు. అధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని ఆమె వేడుకుంటున్నారు.
ఆధారంగా ఇక్కడ షాప్ పెట్టుకున్నారు మీరు.
ఏడేళ్ళు ఉంటాయి.
ఆ, దానికి గవర్నమెంట్ మీకు సపోర్ట్ చేసినారా షాప్ పెట్టుకున్నప్పుడు?
చేసినారు.
చేసినారు. ఇప్పుడు మీ సమస్య ఏమన్నా ఇక్కడ?
ఇక్కడ అది నాకు ఎంఆర్ఓ, ప్రతి ఎంఆర్ఓ వచ్చి అంతా సర్వే చేసి ఇక్కడ నాకు స్థలం రెండు సెంట్లు జాగా ఇచ్చేసి పోయినాడు.
ఉమ్. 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 ఎందుకు మీ షాప్ పెట్టుకోవడానికి? మీరు ఏం పని చేస్తారమ్మా మామూలుగా?
అంగడి అమ్ముకుంటాను, చిల్లర అంగడి.
చిల్లర అంగడి. అంటే ఎట్లా ఇప్పుడు ఆ, మీ కుటుంబానికి సంబంధించి పూర్తిగా ఏమిటి పని ఆధారపడి ఉన్నారు మీ కుటుంబం అంతా?
ఇదే అంగడి మందే.
అంగిడి పైన. ఆ.
మా ఇంటాయనకి చెయ్యి ఇరిగిపోయింది, మేమేం పని పాటు చేయలేము.
ఆ. ఉమ్.
ఇక్కడ ఏడేండ్లుగా వచ్చి అంగడి పెట్టుకొని జీవనార్థం చేసుకొని పిల్ల బిడ్డలు సాక్కుంటా అంటే ఆ పక్క కుర్రవాళ్ళు, ఈ పక్క బాయోళ్ళు నన్ను ఇక్కడికి రానిలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ నా బొంకునెత్తి రోడ్డు పక్క పారేసి నన్ను దౌర్జన్యం చేసి నాకు గవర్నమెంట్ ఇచ్చిన స్థలం అది రెండు సెంట్లు.
ఉమ్. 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 ఉమ్.
నేను నాకు సర్వేర్ చేసి బెనిరా సారు లావణ్య మేడం ఇచ్చేసిపోయింది.
ఉమ్. ఉమ్.
అది దౌర్జన్యం చేసి దున్ని నన్ను ఎక్కడ నన్ను రానికుండా చేస్తున్నారు.
ఉమ్. అంటే ఈ సమస్య మీకు ఎన్ని సంవత్సరాల నుంచి ఉందమ్మా?
ఏడు ఎనిమిది ఏళ్ళు ఇంకా ఉంది.
ఎనిమిది సంవత్సరాల నుంచి. అంటే అధికారుల దృష్టికి మీరు తీసుకెళ్లారా? కలెక్టర్ దృష్టికి కానీ ఎప్పుడన్నా కానీ?
ప్రతి ఎంఆర్ఓ వచ్చినప్పుడు విఆర్ఓలకి చెప్తానే ఉండే, ఊరు పట్టించుకోవాలి నన్ను.
ఉమ్.
ఒక ఎంఆర్ఓకి ఒక విఆర్ఓకి డబ్బులు కట్టేది, వాళ్ళు వాళ్ళు ఇది చేసుకునేది.
ఉమ్.